బయటికి వచ్చి పిచ్చి వాగుడు వాగటం. ఈరోజు పొద్దున్నే ఒకడొచ్చాడు విజయవాడ కొబ్బరి చెప్పులో అమ్మాయి మన కనకదుర్గమ్మ గుడి దగ్గర సైకిల్ బెల్లు ఎత్తుకుపోయి ఆడొచ్చాడు, పెద్ద పెద్ద అరుపులు అరుస్తున్నాడు. ఏంట్రా పొద్దు ఇంకా ఏమనుకుంటున్నావు నువ్వు? డీజీపీ kodali nani అంటే నీ దగ్గర పది రూపాయలకి అప్పులు తీసుకుని వడ్డీలకి నువ్వు వచ్చి పడుకోమని వాళ్ళ కాల్మని సెక్స్ ర్యాకెట్లో దించితే దించేటువంటి వ్యక్తులు అనుకుంటున్నావు kodali nani డీజీపీ అంటే? చంద్రబాబు గారు ఉసుకో అన్నాడు, వచ్చి నువ్వు డిస్కో అన్నప్పుడు ఏమైంది? పిచ్చి పిచ్చి వేషాలు వేయమాకండి. ఈ చంద్రబాబు గారు లాంటి ఫోర్ ట్వంటీ గుంట నక్కలో ఈ గజ్జి కుక్కల్ని తరిమి తరిమి కొట్టేటువంటి రోజులు దగ్గరలోనే వస్తాయి. రెండు వేల ఇరవై నాలుగులో కాదు, రెండు వేల ఇరవై తొమ్మిది దాకా టైం ఇస్తున్నా, రెండు వేల ముప్పై నాలుగు దాకా టైం ఇస్తున్నా. ఇటువంటి చంద్రబాబు గారు లాంటి ఫోర్ ట్వంటీ గాళ్ళని, చంద్రబాబు గారు లాంటి వెధవల్ని, చంద్రబాబు గారు లాంటి న్యూసెన్స్ గాళ్ళని ఈ రాష్ట్ర ప్రజలు రాజకీయ సమాధి చేసి రెండున్నర సంవత్సరాలైంది. చంద్రబాబు నాయుడు పంచాయతీ ఎన్నికల నుంచి, జిల్లా పరిషత్ ఎన్నికల నుంచి, మండల పరిషత్ ఎన్నికల నుంచి, మున్సిపల్ ఎన్నికల వరకు, అసెంబ్లీ బై ఎలక్షన్లో, పార్లమెంటు బై ఎలక్షన్ ఎక్కడా కూడా డిపాజిట్లు కూడా రాకుండా నైన్టీ ఫైవ్ పర్సెంట్ సీట్లు గెలిచినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రెండు వేల ఇరవై నాలుగు కాదు, రెండు వేల ఇరవై తొమ్మిది ముప్పై నాలుగు ట్రై చేసుకోండి. పిచ్చి వాగుడు వాగటం, నోరుంది కదా అని చెప్పి మొన్న ఏమంటాడండి ఈ ఫోర్ ట్వంటీ గాడి పార్టీ వీడు చంద్రబాబు, చంద్రబాబు గారి ఫోర్ ట్వంటీ బ్యాచ్ గుడివాడ నిజ నిర్ధారణ కమిటీకి వస్తే kodali nani కళ్యాణ మండపానికి ఎందుకు రానివ్వలేదు మా వాళ్ళని అంటే అక్కడ ఏదో జరిగిందనే కదా రానివ్వకపోవటానికి, లేకపోతే నీకెందుకు భయం, ఎందుకు రానివ్వలేదని అడుగుతాడు. వీళ్ళని రానివ్వలేదు కాబట్టి నా కళ్యాణ మండపానికి అక్కడ ఏదో జరిగిపోయినట్టు వీళ్ళు నిజ నిర్ధారణ చేశారంట ఈ వెధవలో. నేనేం అడిగా, అరే చంద్రబాబు, అరే సన్నాసి, అరే ఫోర్ ట్వంటీ, నీ ఇంట్లో వ్యభిచారం జరుగుతుందని నాకు ఇన్ఫర్మేషన్ ఉంది, నేను కూడా ఒక కెమెరా తీసుకుని వస్తాను, నువ్వు పర్మిషన్ ఇస్తావా? రోజు ఒకడు వస్తాడు, నువ్వు ఫోర్ ట్వంటీ గడివి, నువ్వు వ్యభిచార కొంప నడుపుతున్నావని రోజు ఒకడు వస్తాడు, నువ్వు పర్మిషన్ ఇస్తావా అని అడిగా నేను. నువ్వు ఇస్తానంటే నేను కూడా ఇస్తానని చెప్పా. చెబితే ఈ రోజు పొద్దున పొద్దాంకన గాడు చెప్తాడు, అరే kodali nani నిన్ను నరికి శవాన్ని పంపిస్తాడంట చంద్రబాబు గారి గేటు టచ్ చేస్తే. అంటే నువ్వు నిన్ను కాపలా పెట్టాడు అక్కడ, కత్తి వాడు పెట్టాడు, నొత్తే వేసేయి, నేను లోపల వ్యభిచారం చేస్తున్నానని.
నీకెందుకు అంత భయం? మీ ఇంట్లో ఏమి జరగనప్పుడు చెరువు గట్టు మీద, నది గట్టు మీద ఏమి జరగనప్పుడు వచ్చి చెక్ చేసుకుంటారు కదా కెమెరా ఒకటి తెచ్చుకుని. నీకెందుకు అంత భయం? అంటే మీది వ్యభిచార కొంప. మిమ్మల్ని క్యాసినో ఆడారు కాబట్టి మిమ్మల్ని రానివ్వలేదని చెప్పి మీరు నిర్ధారణ చేసినప్పుడు నా మీద, అందుకే భయపడి రానివ్వాలన్నట్టు నువ్వు కత్తి పట్టుకుని ఎందుకు నిలబడతావు అక్కడ? నిన్న చెప్పా, డీజీపీని చంద్రబాబు నువ్వు మీరు కలిసి బొచ్చు ఏకముక్క కూడా పీకలేరు. మీరు సట్టి నాకేసి మీరు పొకోడి నా కొడుకులాగా అయిపోయి మీరు ఎందుకురా డీజీపీ మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడవటం? మీది ప్రతిపక్ష పార్టీ. గౌతమ్ సవాంగ్ అనేటువంటి వ్యక్తి విజయవాడ కమిషనర్ గా చేశాడు. బుద్ధా వెంకన్న గాడు ఏంటి, బోండా ఉమా ఏంటి, లోకేష్ ఏంటి, చంద్రబాబు ఏంటి? మీరు ఎంత ఫోర్ ట్వంటీ నా కొడుకుల డీజీపీకి తెలవదా? మీరు ఎంత ఎదవలో డీజీపీకి తెలవదా? ముప్పై సంవత్సరాల పైనుంచి ఇక్కడ ఐఏఎస్ ఆఫీసర్గా అనేక పదవుల్లో చేశాడు అతను. మీరు ఫోర్ ట్వంటీ నా కొడుకులు అని చెప్పి తెలవబట్టే మిమ్మల్ని ఫోర్ ట్వంటీ గాళ్ళలాగా చూస్తాడు. అతని మీద ఉద్యోగస్తుడు తిరిగి ప్రెస్ మీట్ పెట్టి సమాధానం చెప్పలేడు గట్టిగా అని నా దగ్గర వాటాలు తీసుకున్నాడని చెబుతాడు. రంకులు అంట కడతారు ఈ బోకుగాళ్ళు. కాబట్టి మళ్ళీ చెప్తున్నా, అరే బుద్ధ ఇంకన్నా నీ బోటి ముష్టిగాళ్ళు కొబ్బరి చెప్పుల బ్యాచ్ ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉన్నాడు. పిచ్చి పిచ్చి వాగుడు నోరుంది కదా, ఆడేదో చెప్పాడు కదా హైదరాబాద్ నుంచి సొల్లుగాడు ఫోర్ ట్వంటీ నా కొడుకు చంద్రబాబు అని చెప్పి పిచ్చి వాగుడు వాగితే తీవ్ర పరిణామాలు. ప్రభుత్వం చూస్తా ఊరుకోదు, పోలీస్ యంత్రాంగం చూస్తా ఊరుకోదు. తప్పకుండా కేసులు పెట్టి మిమ్మల్ని శిక్షించేటువంటి కార్యక్రమం చేపడుతుంది. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలని చెప్పి ఈ ఫోర్ ట్వంటీ గాడు చంద్రబాబు గాడు, ఈ లుచ్చాగాడు చంద్రబాబు గాడు, ఇటువంటి సన్నాసులు పడేటువంటి పెట్టేటువంటి కార్యక్రమాలు ఈ ప్రజలు చూస్తానే ఉన్నారు. కాబట్టి కుక్కగాటికి చెప్పు దెబ్బ అని చెప్పి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఈ చంద్రబాబు గారిని, చంద్రబాబు గారి పార్టీని రాజకీయ సమాధి రాష్ట్ర ప్రజలు చేస్తారని చెప్పి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని చెప్పి ఈ ఫోర్ ట్వంటీ ఛానల్స్ కానీ, ఫోర్ ట్వంటీ చంద్రబాబు కానీ, నన్ను కానీ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ మా చిటికిన మీద వేలు మీద బొచ్చు కూడా మీరు పీకలేరు. మీ చేతనైంది చేసుకోమని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
ఎన్నికల కౌంటింగ్ అనంతరం ఈ కృష్ణా జిల్లాలో కానీ రాష్ట్రంలో అనేక మంది తెలుగుదేశం పార్టీ, జనసేనకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామ స్థాయి, వార్డు స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి యాక్టివ్గా ఉండేటువంటి లీడర్స్ పైన ఉద్దేశపూర్వకంగా దాడులు చేస్తున్నారు. అదేవిధంగా వాళ్ళ ఇళ్ళకెళ్ళి ఇళ్ళు పగలు కొడతాం, కార్లు పగలు కొడతాం, అర్ధరాత్రులు వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని భయపెట్టాలి, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిస్తేజం చేయాలని చెప్పి పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తున్నారు. వాటిల్లో కొన్ని చోట్లయితే ఫిజికల్గా వ్యక్తుల మీద దాడులు చేయటం, కాళ్ళు ఇరగొడతాం, చేతులు ఇరగొడతాం, తలలు పగలు కొడతాం. అదేవిధంగా ఈ గ్రామాల్లో కానీ ఇక్కడ కానీ మీరు ఉండకూడదని చెప్పి వార్నింగ్లు ఇవ్వటం అనేక రకాలుగా చేస్తున్నారు. వీటికి ప్రత్యక్ష సాక్షులు పోలీసులు. దగ్గర ఉండి వాళ్ళు కొడతంటే వీళ్ళు చూస్తూ నిలబడి ఎంజాయ్ చేస్తున్నారు. ఈరోజు మా దగ్గర పోలీసులు ప్రేక్షక పాత్ర వహించేటువంటి సన్నివేశాలు, తెలుగుదేశం పార్టీ అల్లరి మూకలు మా వాళ్ళ మీద దాడి చేస్తున్నటువంటి సన్నివేశాలు సిటీ సీసీ ఫుటేజీలతో సహా, ఫోటోలతో సహా మా దగ్గర ఉన్నాయి. మేము ఎస్పీ గారికి కానీ లేదా లోకల్గా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో కానీ కంప్లైంట్ ఇచ్చినా, ఒకవేళ మాకు ముందు సమాచారం ఉండి ఇలా గొడవ జరిగేటువంటి పరిస్థితి ఉందని చెప్పినా కూడా వాళ్ళు వచ్చి ప్రేక్షక పాత్ర వహించడం, అదేవిధంగా ఎటువంటి కేసులు కూడా కట్టినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మేము జిల్లా పార్టీ తరఫున మా దగ్గర ఉన్నటువంటి వీడియోగ్రాఫులతో, ఫోటోగ్రాఫులతో హైకోర్టుకు వెళ్ళి ప్రైవేట్ కేసులు వేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. తప్పకుండా దాడులు చేసినటువంటి వాళ్ళే కాదు, దాడులు చేస్తుంటే చూస్తున్నటువంటి పోలీసు వ్యవస్థ మీద కూడా కేసులు వేయటానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ అదేవిధంగా కార్యకర్తలకు కానీ ఎటువంటి భయం, ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. రేపు రెండు రోజుల్లో జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరం కలిసి ప్రతి నియోజకవర్గానికి వెళ్ళి దాడులు చేసినటువంటి వాళ్ళ ఇళ్ళకెళ్ళి ధైర్యం చెప్పేటువంటి కార్యక్రమం చేస్తాం. గారు కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కార్యకర్తలు కానీ నాయకులు కానీ జరుగుతున్నటువంటి దాడుల్ని మీరు చూస్తూ ఊరుకోవద్దు. పార్టీ అంతా యాక్టివ్గా ఉండి అందరూ ఒక వేదిక మీదకి వచ్చి వాటిని తిప్పి కొట్టాల్సిన అవసరం మన మీద ఉందని చెప్పి ఆయన కూడా చెప్పారు. కాబట్టి పోలీసు వ్యవస్థ ఒక అసమర్థమైనటువంటి వ్యవస్థగా ప్రేక్షక పాత్ర వహిస్తున్నటువంటి ఈ పోలీసు వ్యవస్థకి మరి మా కార్య నుంచి ఈ తెలుగుదేశం పార్టీ గోండాల నుంచి మా పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని కాపాడుకోవటానికి మేము కూడా రెండు రోజుల్లో రోడ్డు మీదకి వచ్చి ఎక్కడైతే మా వాళ్ళ మీద దాడులు జరిగినాయో, ఎక్కడైతే మా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారో ఆ ప్రాంతానికి వెళ్తాం. ఆ కాన్స్టిట్యున్సీకి కానీ ఆ జిల్లాకు కానీ సంబంధించినటువంటి నాయకులందరూ కూడా పాల్గొంటారు. ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి లీడర్స్ కానీ కార్యకర్తలు కూడా పాల్గొంటారు. తప్పకుండా law and law and order issues కనుక వస్తే దానికి పోలీస్ వ్యవస్థే బాధ్యత వహించాలి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.